అత్యంత వైభవంగా శ్రీ చెన్నకేశవస్వామి ఆలయ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం. పీలేరు మండలం పీలేరు పట్టణంలోని మదనపల్లి మార్గంలో గల గార్గేయ నది ఒడ్డున వెలసిన శ్రీ చెన్నకేశవస్వామి ఆలయ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం దేవాదాయ శాఖ ఈవో మంజుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా గురువారం ఉదయం పది గంటలకు జరిగింది. ఆలయ కమిటీ నూతన చైర్మన్గా బాలసుబ్రహ్మణ్యం, వైస్ చైర్మన్గా శ్రీనివాసులు, కమిటీ సభ్యులుగా సరస్వతి, నాగరాజ, నరసింహస్వామి, సుధారాణి, వరలక్ష్మి, హరికృష్ణ, వీరయ్య తొమ్మిది మందితో పాలకవర్గం. ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అధ్యక్షతన దేవాదాయ శాఖ సిబ్బంది ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పీలేరు నియోజకవర్గంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోని పీలేరులోని రౌద్రాల అంకాలమ్మ ఆలయం, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం, గుర్రంకొండ మండలంలోని చెల్లోపల్లి రెడ్డమ్మకొండ ఆలయాల పాలకవర్గ నియామకానికి ప్రభుత్వ అనుమతి మేరకు పాలకవర్గం ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారం చేయించినట్లు తెలిపారు. త్వరలో చెర్లోపల్లి రెడ్డమ్మకొండ ఆలయానికి నూతన పాలకవర్గం ప్రకటించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని ఆలయ నూతన పాలకవర్గం శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ యూనియన్ ఉపాధ్యక్షులు, దొడ్డిపల్లి గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు Nare Satish Reddy, single window director Golla Kishore Naidu, T D P Rajampet parliament అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పురం రామ్మూర్తి, లక్ష్మీకర తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడికి రావటం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాహ్మణ్ ఒకటి, నాయ బ్రాహ్మణ్ ఖచ్చితంగా ఉండాలని డిసిషన్ తీసుకొని ప్రతి టెంపుల్లో వాళ్ళిద్దరికీ కూడా అవకాశము ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఎస్ సుబ్రహ్మణ్యం గారు, ఈ కమిటీ అంతా చాలామంది పెద్దలు దీని డెవలప్మెంట్కు చాలా కృషి చేసినారు. అందుకని మనం కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయాలా. ఎవరైతే ముందు నుంచి దీన్ని టెంపుల్ బాగు కోసం తిరిగి కష్టపడి సొంత డబ్బులు పెట్టి చేసినారో వాళ్ళే కమిటీ చైర్మన్గా వేయాలనే అభిప్రాయంతో మా నాయకులందరూ కూడా మాట్లాడుకొని వాళ్ళే కంటిన్యూ చేయటం జరిగింది. ఇక్కడ సుబ్రహ్మణ్యం గారితో పాటు వరలక్ష్మి గారు, వీరయ్య గారు, శైలజ, సరస్వతి, తర్వాత సుధారాణి, నాగరాజ, హరికృష్ణ, నరసింహయ్య గారు వీళ్ళను మెంబర్లుగా వేసి ఇది రెండు సంవత్సరాల పాటు ఈ కార్యవర్గము టెంపుల్ అభివృద్ధి కోసము కృషి చేస్తుందని చెప్పి మనము నియమించటం జరిగింది. మొన్ననే రామకృష్ణారెడ్డి గారిని అంకాలమ్మ హాస్పిటల్లో ఏదైతే టెంపుల్ ఉందో దానికి చైర్మన్గా వేయటం జరిగింది. ఈరోజే రెడ్డమ్మ కొండది కూడా పేరు ఫైనలైజ్ చేసినాం. చెర్లోపల్లిలో ఉండే మనకు మూడు టెంపుల్స్ వేసుకునే అవకాశం ఉంది మన కాన్స్టిట్యున్సీలో. అదేమంటే ఆదాయమును బట్టి ఏదో పెట్టినారు హైకోర్టు జడ్జిమెంట్ వల్ల మనకు టెంపుల్స్ ఏమో ఎక్కువే ఉన్నాయి, కానీ ఈ పాలకవర్గం వేసుకునేదానికి మూడు టెంపుల్స్కి అవకాశం ఉంది మన నియోజకవర్గంలో. కాబట్టి ఈరోజు ఈ టెంపుల్ను చాలా కష్టపడి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా చేయటం జరిగింది. నాకు తెలిసి అప్పుడు అన్న ఉండేటప్పుడు కూడా కొంచెం సహాయం చేయటం జరిగింది గవర్నమెంట్ తరఫున అనుకుంటాను నాకు తెలిసి.
సీజీఎఫ్ కింద కూడా అప్పుడు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకేమేమి అభివృద్ధి చేసుకోవాలో మనము ఇక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఈఓ అంతా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి ఇంకేమన్నా కావాలంటే కూడా మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనకు ఏం కావాలన్నా చేసుకునేదానికి అవకాశం ఉంది. చాలా సంతోషం ఈరోజు ఈ టెంపుల్ ఇంత అభివృద్ధి జరిగింది. ప్రశాంతంగా ఇక్కడ ఈ రోడ్డు ఇప్పుడు ట్రాఫిక్ కూడా తగ్గింది, దానివల్ల ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు ఎక్కువ. అంతా ఇప్పుడు అట్లా వెళ్ళిపోయింది కాబట్టి హైవే ఇప్పుడు టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ట్రాఫిక్ లేకుండా ఎవరన్నా వచ్చి చిన్న చిన్న కార్యక్రమాలు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే కూడా చాలా అనువుగా ఉంది ఇవి. కాబట్టి చాలా సంతోషం. ఈరోజు పీలేరు అభివృద్ధి కోసము ఎంతో మనము కష్టపడుతున్నాం అందరం కూడా. ఇంకా నీళ్ళది కూడా నేను చాలా మీటింగులు చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మన కృతజ్ఞతలు తెలపాలా. ఎందుకంటే రెండు వేల కోట్లు మనకు నీళ్ళకు శాంక్షన్ అయింది. గండికోట నుంచి మనకు పైప్ లైన్ గుర్రంకొండకు వచ్చి అక్కడి నుంచి పీలేరు, కలికిరి ఇట్లా పెద్ద పెద్ద టౌన్లకు జీవితాంతం సమస్య ఉంది నీళ్లతో. ఈరోజు రెండు వేల కోట్లు శాంక్షన్ అయింది మనకు. దగ్గరలో అయితే టైం పడుతుంది, సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం పట్టొచ్చు మనకు నీళ్ళు వచ్చేదానికి. నిన్ననే పీలేరులో కూడా ఎంఆర్ఓలు, తర్వాత డిఈఆర్డబ్ల్యూఎస్ అందరూ కలిసి నాయకులంతా కలిసి ఎక్కడెక్కడ ట్యాంకులు కడితే మనకు అనువుగా ఉంటుందని చెప్పి నిన్న పీలేరు అంతా చూడటం జరిగింది. అదేవిధంగా నిన్న వాయిల్పాడుకు ఆ లోకల్ నాయకులు డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించి అన్ని చూడటం జరిగింది. ఎందుకంటే పెద్ద ఊరు అయిపోయింది పీలేరు కానీ, ఈ కలికిరి కానీ, మిగతా గుర్రంకొండ కానీ, వాయిల్పాడు కానీ నీళ్లతో సమస్య ఉంది, కలకడ కానీ. కాబట్టి రెండు వేల కోట్లు రెండు కాన్స్టిట్యున్సీలకే, తమ్మలపల్లికి మనకే రెండు వేల కోట్లు అవుతా ఉంది. ఆ పైప్ లైన్ మనకు వచ్చిందంటే మనకు ఇబ్బంది లేకుండా నీళ్లతో జీవితాంతంగా ముప్పై నలభై సంవత్సరాలు మనకు వాటర్ ప్రాబ్లం ఉండకపోవచ్చు టౌన్లలో కానీ పల్లెల్లో కానీ. కాబట్టి అది ఒకటిన్నర రెండు సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది. ఇది ఏదైతే హైవే ఉందో ఇది కూడా అప్పుడు రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారు అలైన్మెంట్ పెట్టింది. ఇది ఆయనకు ఈ జిల్లా పైన అవగాహన ఉంది కాబట్టి ఆ రోజు రెండు వేల పదిహేడులో అలైన్మెంట్ పెట్టినాడు. అది ఒక మంచి పని చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో మేము మనం అర్థం చేసుకోవాలి. రెండు వేల పదిహేడులో ఢిల్లీకి పోయిండేది అది శాంక్షన్ కోసం. తర్వాత ఇప్పుడు హైవే కంప్లీట్ కావటం జరిగింది. యాభై ఆరు కిలోమీటర్లు ఏది మదనపల్లి నుంచి మన పీలేరు వరకు దగ్గర దగ్గర పంతొమ్మిది వందల కోట్లు అయింది ఆ రోడ్డు. ఇప్పుడు అది బాకరాపేట ఘాటు కూడా శాంక్షన్ అయింది, అది టెండర్కి వస్తూ ఉంది దగ్గరలో. అది కూడా అయిపోతే మనకు తిరుపతి, నాకు తెలిసి పీలేరు నుంచి ఒక నలభై నిమిషాల్లో మనం తిరుపతికి వెళ్ళిపోవచ్చు, నలభై నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు.